ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో బీసీ సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ, ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి అసమానతలు తొలగాలంటే ముఖ్యంగా బీసీ వర్గాలు ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబడి ఉన్నాయి. ఈ సామాజిక అసమానతలు తొలగించాలంటే విద్యాపరంగా వాళ్ళని చైతన్యపరిచి ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ హాస్టల్స్ కానీ, దాదాపుగా ఎనిమిది వందల తొంభై ఏడు బీసీ హాస్టల్స్ కానీ, దాదాపు మూడు వందల నలభై తొమ్మిది కాలేజీ బీసీ హాస్టల్స్ కానీ, ముప్పై రెండు రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, పదమూడు బీసీ స్టడీ సర్కిల్స్ కానీ, అలాగే బీసీ ఉన్నత విద్య చదువుకునే దానికోసం బీసీ విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా దాదాపుగా పదకొండు లక్షల ముప్పై వేల మంది విద్యార్థులు ఈ వివిధ రకాలుగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో దాదాపు రెండు వేల కోట్ల దాకా ప్రతి సంవత్సరం, ఇటు పదహారు వందల కోట్లు బీసీ ఫీజు రియంబర్స్మెంట్ కోసం ప్రతి సంవత్సరం కూడా చెల్లించడం జరుగుతుంది. గత ప్రభుత్వం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క బీసీ విద్యార్థి కూడా ఇబ్బంది పడకూడదని పాత సంవత్సరం బకాయిలు వెయ్యి కోట్లు, గత సంవత్సరానికి సంబంధించినటువంటి పదహారు వందల కోట్లు కూడా పూర్తిగా చెల్లించి ఏ కాలేజీలో కూడా ఏ విద్యార్థి కూడా బకాయి లేకుండా చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. మరి ఇవి కాకుండా భవిష్యత్తులో కాలేజీ అలాగే ఇప్పుడు బీసీ హాస్టల్స్ని భవిష్యత్తులో రెసిడెన్షియల్ స్కూల్స్గా కన్వర్ట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఒక ఇరవై రెసిడెన్షియల్ స్కూల్స్ని డెవలప్ చేయాలని, అలాగే ఈ రోజున ముప్పై రెండు రెసిడెన్షియల్ స్కూల్స్ని కూడా ప్రస్తుతం ఉన్న వాటిని వచ్చే సంవత్సరానికి అప్గ్రేడ్ చేసి జూనియర్ కాలేజెస్గా ఒక పదహారు కాలేజ్ పదహారు స్కూల్స్ని జూనియర్ కాలేజ్గా అప్గ్రేడ్ చేయడానికి కూడా మరి ఆలోచన చేస్తూ ఉన్నాం.